ఆనంది ఆఫీసులో అందరికీ లెఫ్ట్ అండ్ రైట్ అయితే వార్నింగ్ ఇస్తుంది. వార్నింగ్ ఇచ్చి ఇతనికి ఇప్పుడే సస్పెండ్ ఆర్డర్ రాసి పంపించేయండి ఇక్కడి నుంచి అని చెప్పేసి ఇంక లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళినాక ఇంకా అక్కడ ఉన్న స్టాక్ స్టాక్ మార్కెట్ని అయితే పిలుస్తారు. ఏంటండి చెప్పండి పరిస్థితి ఎలాగుంది అని చెప్పేసి అంటే మార్కెట్లో అంతా బాగుంది కానీ ఎవరు బిల్లు పే చేయట్లేదు అని చెప్పేసి ఇంకా స్టాక్ మార్కెట్ అతను చెప్పడంతో ఆదిత్య అయితే ప్రాబ్లమ్ని ఎలా క్లియర్ చేయాలో నాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలోకైతే ఆనంది కోసం అయితే శ్రీను వస్తాడు స్వీట్ తీసుకొని, బెల్లం తాండ్రా అని చెప్పేసి తీసుకొని వస్తాడు. అమ్మడి అమ్మడి అనగానే ఇంకా ఆనంది అయితే శ్రీనుని చూసి బయటకు వస్తాడు. ఇంకా ఆన ఏంటి శ్రీను ఇట్లా వచ్చినావు అంటే నువ్వు పాస్ అయినావు అంటగా అమ్మడి, నీకు కంగ్రాట్స్ చెప్దామని వచ్చిన అమ్మడి అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదిగో ఫస్ట్ ఈ స్వీట్ ముక్క తీసుకో అని చెప్పి మామిడి తండ్రి అయితే నోట్లో పెడతాడు. శ్రీను చాలా బాగుంది శ్రీను అని చెప్పేసి ఆనంది అంటూ ఉంటుంది. నీకోసమంటే దోస్తే నాకు చిక్కడం చాలా ఆనందం శ్రీను అని చెప్పేసి ఆనంది అంటూ ఉంటుంది. ఇంకా ఆనంది నాకు సన్మానం చేస్తుండ్రు శ్రీను ఎల్లుండు అనగానే నేనే దగ్గరుండి అన్ని ధూమ్ ధామ్ చేస్తున్నా అమ్మడి అని చెప్పి శ్రీను అంటూ ఉంటాడు. వద్దు వద్దు శ్రీను, నిన్ను అక్కడ అత్తయ్య గారు ఏదన్నా అంటే నన్ను నేను బాధపడాల్సి వస్తుంది అని చెప్పేసి ఇంకా ఆనంది చెప్తూ ఉంటుంది. ఊరుకో అమ్మడి అని చెప్పి శ్రీను అంటుంటాడు. ఇంకా ఆనంది ఆదిత్య ఇద్దరు అయితే బస్తీకి వెళ్ళి కారులో వెళ్తూ ఉండగా ఆదిత్య గారు ఇదిగో ఈ ఈ ఈ ఏరియా ఇక్కడే ఈ రోడ్డు మీద నేను సైకిల్ దొక్కుంటూ అటు ఇటు తిరిగితే తిరిగేదాన్ని అని చెప్పేసి అంటూ ఉండగా ఇంతలోకైతే ఒక ముసలాయన ఇంకా అడ్డుపడతాడు కారుకి. ఆనంది కారు దిగి తాత ఏంటి చూసుకోవద్దా అని చెప్పేసి అనగానే ఎవరు బిడ్డ నువ్వు అని చెప్పేసి ముసలాయన అడుగుతూ ఉంటాడు. నేను సింహాద్రి బిడ్డని అని చెప్పేసి ఇంకా ఆనంది అనటంతో మీ ఇద్దరు చల్లగా పది కాలాలు చల్లగా సంతోషంగా ఉండాలి బిడ్డ అని చెప్పేసి ఆ పెద్ద ఆయన అయితే దీవిస్తాడు. ఆ మాటలకి ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే ఆనందికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఆనంది ఆదిత్యకి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఏంటి ఆదిత్య గారు నాకెళ్ళి అలాగా చూస్తున్నారు అని ఆనంది అడుగుతుంటే ఏం లేదు ఆనంది, నిన్ను ఈ బస్తీలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరుగా పిలుస్తారా అంటే అవును ఆదిత్య గారు అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. నీ సీను ఏమో అమ్మడి అని పిలుస్తాడు, మీ జ్యోతమ్మేమో నిన్ను కుట్టి అని పిలుస్తుంది, ఇక్కడ ఏమో ఈ తాత ఏమో బుజ్జమ్మ అంటున్నాడు. ఏంటో ఆనంది, ఒక్క మనిషికి ఎన్ని పేర్లు అంటే అన్ని పేర్లు కాదు ఆదిత్య గారు, నన్ను ప్రేమగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా పిలుస్తారు అని చెప్పేసి ఇంకా ఆదిత్యతో చెప్తూ ఉంటుంది ఆనంది. సరే ఆనంది, ఇప్పుడు మనం ఎక్కడికి అంటే ఎక్కడికి అంటే మా ఇంటికి వెళ్దామా ఆదిత్య గారు అంటే తప్పకుండా ఆనంది అని చెప్పి ఆదిత్య అంటుంటాడు. ఆనంది అయితే ఇంకా సింహాద్రి వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్తుంది ఆదిత్యని కూడా. ఆదిత్య గారు మీరు కూడా రండి అంటే నువ్వు వెళ్ళి ఆనంది అని చెప్పి ఆదిత్య అంటుంటాడు. లేదు ఆదిత్య గారు, మొదటిసారి మా ఇంటికి మీరు రావాలి ఆదిత్య గారు అని చెప్పి ఆనంది కోరిన కోరికని ఆదిత్య కాదనలేక ఇంకా ఆనంది వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కిందకైతే దిగుతాడు. ఆనందిని ఆదిత్యని ఇద్దరిని చూసి పద్మాలైతే ఏమయ్యో అయ్యే జల్దీ రా, బయటికి రా, నీ బిడ్డ నీ అల్లుడు వస్తున్నారు, జల్దీ రా అయ్యా అని చెప్పేసి ఇంకా పద్మాలు అంటూ ఉంటుంది. పద్మాల మాటకి సింహాద్రి అయితే ఏంది నీ లొల్లి, ఎందుకు అట్లా గరుస్తున్నావు గరుస్తున్నావు అని చెప్పి బయటికి రావడంతో ఆనంది ఆనంది ఆదిత్య ఇద్దరైతే వస్తూ ఉంటారు. చూడయ్యా లక్ష్మీ పార్వతుల్లాగా శివుడు పార్వతుల్లాగా ఎలాగా కలిసి వస్తున్నారో చూడయ్యా, నీ బిడ్డ నీ అల్లుడు వాళ్ళు చల్లంగా ఉండాలయ్యా అంటే ఇదిగో చల్లంగానే ఉంటారు కానీ పోయి మంచం తీసుకొచ్చి బయట అయిపో, అల్లుడు గారు వచ్చి కూర్చుంటారు అని చెప్పేసి సింహాద్రి అంటూ ఉంటాడు. ఇంకా ఆ మాట విన్న పద్మాలైతే చాలా సంతోషపడుతూ ఉంటుంది. నాయనా అని చెప్పేసి ఆనంది అయితే సింహాద్రి కాళ్ళ మీద పడి నన్ను ఆశీర్వదించండి నాయన అని చెప్పేసి అంటూ ఉండగా ఆదిత్య అయితే ఇంకా సింహాద్రికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఏంటి మామగారు అలా చూస్తున్నారు, నీ బిడ్డను ఆశీర్వదించండి అని చెప్పేసి సింహాద్రి అనటంతో ఇంకా ఆదిత్య అన్న మామగారు అన్న మాటకి సింహాద్రి పొంగిపోతూ ఉంటాడు. లే బిడ్డ లే, చల్లగా ఉండాలి అని చెప్పేసి ఇంకా ఆదిత్య ముందు ఆనందిని కోప్పడకూడదు కాబట్టి సింహాద్రి అయితే బ్లెస్ చేస్తాడు. నాయన నీ స్టేట్ ఫస్ట్ వచ్చిన నాయన అనగానే నాకు తెలుసు బిడ్డ నువ్వు స్టేట్ ఫస్ట్ వస్తావని అని చెప్పి సింహాద్రి అంటూ ఉంటాడు. ఏంటి మామగారు మీరు మీ కూతురు స్టేట్ ఫస్ట్ వస్తే మామూలుగా కంగ్రాట్స్ చెప్తున్నారు, మీ కూతురికి ఏం గిఫ్ట్ ఇవ్వరా అంటే నా కూతురికి ఇవ్వాల్సిన గిఫ్ట్ని తను వద్దనుకొని వెళ్ళిపోయిందిలే అల్లుడు గారు అని చెప్పేసి సింహాద్రి అంటూ ఉంటాడు. ఆ మాటకి ఆదిత్యకి ఇంకా తను పెళ్లి చేసుకుంది ఆనంది, ఆనంది తనని పెళ్లి చేసుకోవటం సింహాద్రికి ఇష్టం లేదు, అందుకే తను ఇలా బాధపడుతున్నారని చెప్పి ఆదిత్య అయితే ఇంకా సైలెంట్గా ఉంటాడు. ఆనంది ఏంటి నాయన నువ్వు ఇచ్చేది ఏదైనా నాకు ఆ శివయ్య ఇచ్చిన ప్రసాదమే, ఇప్పుడు నన్ను లా చదివించింది కూడా నీ కష్టమే కదా నాయన అని చెప్పేసి ఆనంది అయితే ఇంకా సింహాద్రితో అంటూ ఉంటుంది. సింహాద్రి మనసును మార్చడానికి ఆనంది అయితే ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆదిత్య ముందు ఆనందిని తిట్టకూడదని మనసులో అనుకొని సైలెంట్గా ఉంటాడు సింహాద్రి. మరి సింహాద్రిని ఎట్లాగైనా మనసును ఒప్పించకుండా ఆనంది ప్రేమను దక్కించుకుంటుందా సింహాద్రి ప్రేమని అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసేది కదండి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్.